ఛానల్లోకి స్వాగతం. జూన్ ఆరవ తేదీన రాబోతున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు కన్యారాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయో చూస్తే కనుక మూడు గుడ్ న్యూస్లు అయితే వారు వినబోతున్నారు. అయితే రోహిణి అమావాస్య తర్వాత కన్యారాశి వారు వినబోయే ఆ మూడు శుభవార్తలు ఏంటి, ఏ అంశాల్లో వారు శుభవార్తలను వినబోతున్నారు, అలాగే ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి కన్యారాశి వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, విశ్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలో అయినా సరే లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. అయితే రోహిణి అమావాస్య తర్వాత అంటే జూన్ ఆరవ తేదీన రాబోతున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత గ్రహస్థితిలో మార్పులు కన్యా రాశి వారికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. మూడు శుభవార్తలైతే వారు వినబోతున్నారు. వారు వినబోయే మొదటి శుభవార్త ఏమిటి అంటే కనుక, కొన్ని ప్రత్యేకమైన రంగాలకు సంబంధించిన వారు సాహిత్యం, కళలు, మీడియా, చలనచిత్ర రంగాల్లో అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, చాలా కాలంగా వాటి కోసం ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు ఫలించక నిరాశలో కనుక మీరు ఉన్నట్లయితే ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నాలైతే ఫలించబోతున్నాయి. చక్కటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్న ఒక పెద్ద కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. భవిష్యత్తులో మీ యొక్క జీవితానికి ఒక బంగారు బాట వేసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. ఈ గుడ్ న్యూస్ మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందనే చెప్పుకోవాలి. అలాగే కన్యా రాశి వారు వినబోయే రెండవ శుభవార్త విషయానికి వస్తే కనుక, ముఖ్యంగా ఈ సమయంలో చూస్తే కనుక అంతకు ముందు మీరు పెట్టిన పెట్టుబడులకు అధిక లాభాలనైతే మీరు పొందుకోబోతున్నారు. అంటే ఏదైనా ల్యాండ్ పై కావచ్చు, లేకపోతే ఏవైనా ప్రాపర్టీస్ పైన కావచ్చు, మీరు పెట్టుబడి పెట్టి ఈ సమయంలో సేల్ చేయాలి అనుకుంటే మీరు ఆశించిన ధర మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కబ్జాకి గురైనటువంటి మీ యొక్క స్థలాలను, భూములను కూడా మీరు విడిపించుకోగలుగుతారు. ఈ విధంగా కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాల విషయంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనవంతులు కావటానికి వారికి ఒక మార్గం అయితే కనిపించబోతుందనే చెప్పుకోవాలి. అలాగే రోహిణి అమావాస్య తర్వాత కన్యారాశి జాతకుల యొక్క జీవితంలో చూస్తే కనుక వంశపారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులను దక్కించుకోగలుగుతారు. అంటే అంతకు ముందు నుండి మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కించుకోవటానికి చాలా కాలం నుండి ప్రయత్నాలు చేస్తున్నారు. కోర్టుల చుట్టూ, లాయర్ల చుట్టూ తిరుగుతున్నారు. కానీ ఫలితం మాత్రం ఇంతవరకు దక్కలేదు. ఈ సమయంలో ఫలితం దక్కబోతుంది. అది కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు దక్కాల్సినటువంటి ప్రాపర్టీస్ ని మీరు దక్కించుకుంటారు. ఈ విధంగా వాటి యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా మీరు ధనవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే కన్యా రాశి వారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే రాగి రేకుపై చెక్కబడినటువంటి శని యంత్రాన్ని పూజలతో శక్తివంతం చేసి మీ ఇంట్లో ప్రతిష్ఠించుకొని నిత్యం పూజ చేయండి. ఈ విధంగా చేస్తే కనుక ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. అలాగే కన్యా రాశి వారు శనీశ్వరుణ్ణి క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవుడికి సంబంధించిన పరిహారాలు చేయండి. ఇలా చేయటం వల్ల సమస్యలు మరియు ఇబ్బందుల నుండి మీరు విముక్తి పొందుకుంటారు. శుభతిథి ఉన్న బుధవారం రోజు మట్టి కుండను నది కాని, సరస్సు కాని, కాలువ కాని లేదా సముద్రంలో కాని మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయటం వల్ల మీ దురదృష్టం తొలగిపోతుంది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, జూన్ ఆరవ తేదీన వస్తున్నటువంటి రోహిణి అమావాస్య తర్వాత కన్యా రాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయే మూడు శుభవార్తలు ఏంటో తెలుసుకున్నారు. అలాగే ఎటువంటి దేవతారాధన కన్యా రాశి వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.